మనకు మిగిలి వన్ బై థర్డ్ అమౌంట్ అనేది మనం డిసైడ్ చేసాము. సపోజ్ ఇరవై నాలుగు లక్షలకు ఒకవేళ తను కట్టని పరిస్థితి ఉంటే సెకండ్ పాటదారు ఎవరైతే ఉన్నారో ఆ పాటదారుకి, అలాగే ఇప్పుడు ఎవరైనా ఉంటుంది, దానికి సంబంధించి మూడు అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు వాల్యుయేషన్ వారం రోజుల్లోపు కట్టేసి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎగ్జాంపుల్ మనం విజ్ఞప్తి చేస్తూ మీరు మన పాట ప్రారంభించవలసిందిగా సభ రిక్వెస్ట్ చేస్తున్నాను. హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, సీడిఎం ఇంజక్షన్స్ కూడా ఉన్నాయి. గూడ్స్ వెహికల్ డిపాజిట్ ఇవ్వము, అలాగే రెండో పాటదారుకి మేము చెల్లిస్తాం. అది చాలా క్లియర్. మన బహిరంగ వేలం పాటాన్ని బుధవారానికి వాయిదా వేయడం జరుగుతుంది, లేదా మేము తదుపరి ప్రెస్ నోట్ ఇచ్చేసి మళ్ళీ తేదీని కూడా నిర్ణయిస్తాము. బుధవారం లేదా ఇంకో అనుగుణమైన తేదీని మేము త్వరలోనే నిర్ణయించి మళ్ళీ పత్రికా ముఖంగా తెలియజేసిన పిదపనే నిర్ణయించడం జరుగుతుంది.
ఓకే, రైట్. అందరికీ నమస్కారం. ఈరోజు మనము తైబజార్ సంబంధించిన బహిరంగ వేలం పాట నిర్వహించబడింది. కానీ మనం ఏదైతే కనీసం మొత్తంగా నిర్ణయించిన ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు వేల పాటకు ఎవరు కూడా ముందుకు రాకపోవడం వల్ల వాయిదా వేయడం జరిగింది. వాయిదా వేస్తూ మళ్ళీ కొత్తగా అప్లికేషన్స్ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నిర్వహ డిసిషన్ తీసుకోవడం అనేది జరిగింది. కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు ఇంకా ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు ఉంటే మనం ఇంతకుముందు నిర్ణయించిన నిబంధనల ప్రకారం ఐదు లక్షల డీడీ, ఐదు వేల డిపాజిట్ సంబంధించి రిజిస్ట్రేషన్కి సంబంధించిన డీడీలు లేదా డీడీల రూపంలో ఆ ఆఫీసు కార్యాలయంలో మన వర్కింగ్ డేస్ అయినటువంటి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో సాయంత్రం ఐదు గంటల వరకు, ఇరవై తేదీ ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా దరఖాస్తులు, కొత్త దరఖాస్తులు ఎవరైనా వస్తే మేము స్వీకరిస్తాము. తదుపరి బహిరంగ వేలంపాట తేదీని ఇరవై ఒకటో తేదీ అనగా శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు నిర్ణయించాలని నిర్ణయించడం జరిగింది. Thank you. ఉన్నారని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. అందులో ఒకరికి కే మన శివ శివగారు అని చెప్పేసి ఉన్నారు. తను కోర్టు కేసు ఒకటి ఉంది. దానికి మేము మేము కూడా రికవరీ పిటిషన్ అనేది తన సందర్భంగా ఖచ్చితంగా మేము కూడా రికవరీ పిటిషన్ వేస్తామని చెప్పి చెప్పాము. మొన్నటి వరకు కూడా కోర్టుకు సెలవు ఉండడం వల్ల ఆ ప్రక్రియ అనేది జాగలే సజావుగా అది మనకు జరగలేదు. ఇప్పుడు అతి త్వరలోనే మేము కూడా రికవరీ పిటిషన్ వేసి దాన్ని కూడా తీసుకుంటాము. ఈ సంవత్సరానికి సంబంధించి అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన బకాయిలు అయితే నేను వచ్చాక పద్నాలుగు లక్షలు అనేది చాలా వసూలు చేశాము. ఈ రెండున్నర పీరియడ్కి సంబంధించిన ఐదు లక్షల డెబ్బై మూడు వేల చేంజ్ అమౌంట్ ఎవరు ఎస్ఆర్ రమేష్ గారి పేరు పైన ఉంది. తనకు మేము కలెక్టర్ గారి ఆదేశాలు తీసుకొని జూన్ ముప్పై వరకు ఇచ్చాము. ఈ మనకు ఈ నెలలో ముప్పై తేదీ వరకు అవకాశం ఉండడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా మేము వసూలు చేస్తాము. దానికి సంబంధించి మన దగ్గర బ్లాంక్ చెక్స్ కూడా ఉన్నాయి. ఇంతకుముందు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోలేరు, బట్ మనం మాత్రం తీసుకొనే ఇచ్చాము. ఒకవేళ వాళ్ళు ఇవ్వని పరిస్థితి ఉంటే మనం డిపాజిట్ చెక్స్ డిపాజిట్ చేసేస్తాము. బౌన్స్ అయినప్పుడు తదుపరి యాక్షన్ తీసుకుంటాం. అలాగే కట్టని యెడల రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.